మట్టి వినాయకులు ముద్దు అనే ఒక నినాదంతో 2012 సంవత్సరంతో గత 13 సంవత్సరాలుగా పర్యావరణ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు తన్నీరు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా సుమారు 5,000 6,000 నుంచి మొదలుపెట్టిన ఈ మట్టి వినాయకులు ఈరోజు 9-10 వేల వరకు పంపడం జరుగుతుంది. రేపు ఉదయము 11 గంటలకు స్థానిక మోహిన్పుర వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉత్తర ద్వారం పక్కపొంటి ఆ స్టేజి వేసి అక్కడ వినాయకులను పంచడం జరుగుతుంది. కావున సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత మట్టి వినాయకులను తీసుకొని ఆ వినాయక చవితి ఆ భోలే ఆ వినాయకుని పూజ నిర్వహించి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనవి చేస్తున్నాము.
రేపు ఉదయం 11 గంటలకు మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమానికి అందరూ హాజరై సిద్దిపేట చుట్టుముట్టు ప్రజలందరూ ఈ వినాయకులను తీసుకెళ్లాలని మా యొక్క మనవి.